hi అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే టైం వచ్చేసి 9 అవుతుందన్నమాట. మేమైతే బయటికి వెళ్తున్నాం పిల్లల్ని తీసుకొని. మా హస్బెండ్ ఇంటికాడ ఉన్నారు, అందుకని చెప్పి బయటకు వెళ్తున్నాము. మ్యాక్సిమం ఇంటికాడ ఉంటే మాత్రం బయటే తింటాము టిఫిన్ అయితే. ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ పిల్లల్ని చూడండి ఎలా చేస్తున్నారో. మా పిల్లలు ఉంటే వాళ్ళ పప్ప ఉంటేనైతే చాలా హ్యాపీ అన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లల్ని హాయ్ చెప్పమనేసి అంటున్నారన్నమాట. మా పెద్ద పాప సిగ్గుపడింది, ఇంకా ఫైనల్ అయితే హాయ్ చెప్పేసింది. ఇంకా మేమైతే మార్కెట్ కూడా వెళ్తామండి, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని కొంచెం బయట చూసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకెళ్తాము. మా ఖుషి పాప చూడండి హాయ్ చెప్పమనగానే హాయ్ చెప్తుంది. తనైతే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇప్పుడైతే వాళ్ళ పప్పకి వెళ్ళి చూస్తుంది. ఇంకా ఫైనల్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట మార్కెట్కి. మా పెద్ద పాప చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా చూడండి మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి బనానా కావాలంట మా పాపకి. ఇంకా ఏది చూస్తే అదే కావాలని చెప్పేస్తుంది ఈ మధ్యలో అయితే. అప్పుడైతే అసలు ఏది అడగకపోయేది, ఇప్పుడైతే చూడగానే అడిగేస్తుంది, ఇది కావాలి పప్ప అది కావాలని చెప్పేసి. అన్నం అయితే తినట్లే కానీ అన్నీ అయితే అడుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళ కూతురు అడిగాక పప్ప కొనివ్వకపోవడమా, ఆగి మరీ కొనేసాడు అనమాట. ఫస్ట్ ఫస్ట్ బనానానే తీసుకున్నాడు. ఇక్కడ చూడండి తీసి ఇవ్వమని అడుగుతుంది, కానీ ఫస్ట్ తీయగానే ఖుషి పాపకైతే పెట్టేసింది అనమాట. పాప చూస్తుంది కదా అని చెప్పేసి మా పాప కొంచెం తినిపిస్తా అంటే మొత్తం హాఫ్ తీసుకుంది. హాఫ్ బనానా అయితే తీసుకొని తింటుంది అనమాట. ఇంకా తీసేసుకొని క్యూట్ అయితే తింటుంది. ఇక మేమైతే అలాగే నడుస్తున్నాం అనమాట కూరగాయల మార్కెట్కి. బయటికి వెళ్తే మాత్రం పప్ప చేయి అస్సలే వదలదు మా పెద్ద పాప. ఇంకా పప్ప పప్ప అని చెప్పేసి తిరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి Karnataka star hero Puneeth Raj Kumar sir, చాలా ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడైతే. ఇది వచ్చేసి కూరగాయల మార్కెట్ అనమాట. ఇవైతే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి చూడండి. కూరగాయల మార్కెట్ అయితే మామూలుగా ఉండదు. అలాగే ధరలు కూడా చాలా పెరిగాయి అన్నమాట. ఇక్కడైతే టమాటో 100 రూపీస్, ఇంకా కాకరకాయలు వచ్చేసి అయితే 90 రూపీస్ హాఫ్ కేజీ. మా పాప చూడండి ఎలా వెళ్తుందో వాళ్ళ పప్పతోటి. ఇంకా మామూలు ధరలు లేవండి. అలా చూసేసి బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ సాటర్డే రోజే తీసుకొచ్చాడు మా హస్బెండ్ అయితే కూరగాయలు. ఇంకా ఫైనల్లీ అయితే మటన్ తీసుకోవడానికి అని చెప్పి అక్కడికి వెళ్ళామన్నమాట. ఇది ఏరియా మొత్తం మటన్ చికెన్ అంతా ఒకే దగ్గర ఉండింది అనమాట. ఒక్కొక్క దగ్గర అయితే ఉండదు మన ఊరి దగ్గర లాగా. ఇక్కడ వచ్చేసి ఒక స్ట్రీట్ మొత్తం ఇదే mutton shop, chicken shop, chicken centre ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి ఎలా వెళ్తుందో మా పాప సూపర్ మార్కెట్కి. ఐస్ క్రీమ్ పప్ప అనగానే అసలు మార్నింగ్ అయితే 10 అవుతుంది, ఆ టైంలో ఐస్ క్రీమ్ అడుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ కొనివ్వాలని చెప్పి సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇక బయటికి వెళ్తే మాత్రం మనం చెప్పనవసరం లేదు, అన్నీ తెలిసినట్టుగా తనే వెళ్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది కావాలి అది కావాలని చెప్పేసి అడుగుతుంది. ఒక్క ఐస్ క్రీమ్ మాత్రమే తీసుకోవాలని చెప్తే లేదు లేదు నాకు రెండు కావాలి, అది కావాలి ఇది కావాలని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఈ మధ్య అయితే అన్నీ అడుగుతుందండి, బయట అన్నీ అడుగుతుంది, ఇంట్లో మాత్రం అన్నం కూడా తినట్లేదు. ఇక్కడ చూడండి బాల్ టైప్ ఉండిద్ది. నాకైతే ఫస్ట్ టైం అనమాట అది చూడడం అయితే, ball type chocolate flavour ball.
ఇంతకుముందు కూడా తీసుకుందండి, అది కూడా ఒక వీడియో అయితే పెడతాను. ఇక్కడ చూడండి, రెండు పట్టింది, రెండు కావాలంట తనకి. ఇంకా ఫైనల్ అయితే తీసేసుకుందనమాట. ఇంకా చాలు నాకని వెళ్ళిపోతుంది. మాకు కూడా తీసుకోవాలి అని చెప్పేసి చూస్తున్నారనమాట అక్కడ. ఇంకా నాకైతే వద్దని చెప్తే తీసుకో అని చెప్పేసి అంటున్నారనమాట. నేను క్యూట్ తీసుకున్నాం కానీ పాపం మా చిన్న పాప తినొద్దు కదా అని చెప్పేసి చూస్తుంది అలాగా. ఇంకా నేను ఫైనల్లీ అయితే కుల్ఫీ, మ్యాక్సిమం కుల్ఫీ తీసుకుంటానండి, ఎందుకంటే నా ఫేవరెట్ ఓన్లీ కుల్ఫీ అనమాట. ఎప్పుడు వెళ్ళినా కుల్ఫీయే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూడండి బాల్ టైపు, నేనైతే ఫస్ట్ టైం చూడడం అండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైతే భలేగా ఇష్టపడతారు ఇలాంటి ఐస్ క్రీమ్స్ని అయితే. మేమైతే ఎప్పుడు వెళ్ళినా ఐస్ క్రీమ్స్ అయితే కంపల్సరీ. ఇక్కడ వచ్చేసి టిఫిన్ కోసం టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళామన్నమాట. అలా కూర్చున్నాము ఆర్డర్ చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఆంధ్ర టిఫిన్ సెంటరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అక్కడైతే. మేము ఎప్పుడైనా అక్కడే తింటాము, లేదంటే ఇంటికి తీసుకొచ్చేసుకుంటాము. ఈరోజు అయితే పూరి, ఇడ్లీ అండ్ దోశ తెచ్చేసుకున్నాము. నాకైతే దోశ, పూరి, పిల్లల కోసం అయితే ఇడ్లీ అనమాట. మా హస్బెండ్ కూడా ఇడ్లీ పూరి తింటారు, అందుకని చెప్పి పూరి తీసుకున్నాము. ఇక్కడ చూడండి పిల్లలకి తినిపిస్తున్నాను. ఇక మా పిల్లలైతే బయట ఐస్ క్రీమ్స్ తిని ఇంట్లోనైతే టిఫిన్ చేయట్లేదు. చూడండి ఎలా పక్కకు నెడుతుందో, అది మా పిల్లల సంగతి అనమాట. చాలా అంటే చాలా కష్టమవుతుంది వీళ్ళకి తినిపించడం అయితే, అసలు అన్నమే తిననివ్వట్లేదు. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ టైము. నేనైతే ఆ రోజు bagara rice and mutton curry చేశాను. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి 11:30 12 అయింది. ఇంకా వండి తినేసరికి 2:30 3 అయిందనమాట. మా హస్బెండ్ అయితే మళ్ళీ ఒకసారి సైడ్కి వెళ్ళి వచ్చారు. నేను అంతలోపు అయితే పిల్లలను పడుకోబెట్టి తినబెట్టి అలా వంట అయితే చేసేసాను. ఇక్కడ చూడండి మా హస్బెండ్ అసలే తిననివ్వట్లేదు, మా చిన్న పాప. అదే ప్రాబ్లం అండి మాకైతే. అసలు ఒకరి తర్వాత ఒకరు తినాల్సి వస్తుందని చెప్పాను కదా. అసలు తినేటప్పుడు అయితే వీళ్ళు మీదే కూర్చుంటారు, అసలు వినరనమాట ఈ టైంలో. చూడండి మటన్ కర్రీ బగారా రైస్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇక్కడ నేను తినేసరికి 3 అయ్యిందనమాట ఆ రోజు. ఎందుకంటే టిఫిన్ చేసేసరికి 12 అలా అయిందనమాట. బయటకు వచ్చేసి బయట తిరిగేసి వచ్చి తినేసరికి ఇంత టైం అయిందనమాట. ఇంకా ఫైనల్ అయితే తినేసాను. ఇంకా కూరగాయల రేట్లు అయితే చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా పెరిగిపోయాయి అన్నమాట. వచ్చేసి బయటికి వెళ్ళాము సాయంత్రము. చూడండి ఇదంతా ఖాళీ ప్లేస్, ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది కొత్త కాలనీ అన్నమాట. చాలా అంటే చాలా ఖాళీ ప్లేసెస్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి మా పాప హాయ్ చెప్తుంది. అలా వెళ్తుండగా అక్కడ రైల్వే గేట్ పడిందన్నమాట. మ్యాక్సిమం ఒక 10-15 మినిట్స్ అక్కడ ఆగాము. చాలా టైం పట్టింది అక్కడైతే, ఎందుకంటే గూడ్స్ అండ్ ప్యాసింజర్ ట్రైన్ కూడా వెళ్ళిందనమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా మా పిల్లలైతే మామూలు అల్లరి చేయలేదు అక్కడ 15 మినిట్స్ ఆగేసరికి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.